Hi, welcome back to S S Telugu audio నవలలు. మీకు నవల కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల జీవఫలం, ఐ.జె.రావు గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? నిరుపేదల బ్రతుకులు బొంతలోని అతుకులు, వారి జీవితాల ఆశ ఒక గుప్పెడు మెతుకులు అంటూ చాలా భావయుక్తంగా రాగయుక్తంగా లౌడ్ స్పీకర్లో నుంచి పాటొస్తోంది. కవిగారు రాశారు. సంగీత దర్శకులు వరుస పెడితే, గాయకుడు గానం చేస్తే, రేడియోలో నుంచి ఆ పాట ప్రసారమైతే ఈ సాయంత్రం తాను వింటున్నాడు. దోమలు కుడుతున్నాయి, లేక సగం చచ్చి ఎగురుతోన్న దీపాల పురుగులా ఏమైతేనేం కుడుతున్నాయి. ఆ బాధలు చూస్తే మీ హృదయాలు కరగవా? ఆ ఆక్రందనల్ని మీ మనసులు ఎరగవా? ఒక్క పైసా ధర్మానికి మీ చేతులు రావా? ఒక్క ప్రాణి మీద జాలి కన్నీళ్లే రావా? అటు కొలను మీద నుంచి గాలొస్తే దుర్గంధం. మరి ఆ వీధివారికి పార్కు, బయట దుకాణాలకి ఆ కొలనే ప్రకృతి అవసరాలు తీర్చేది. బయట రోడ్డు మీద నుంచి లారీ కానీ బస్సు కానీ వెళ్ళినప్పుడల్లా ధూళి లోపలికొస్తోంది. దోమలు చీమలు కూడానా కుడుతూనే ఉన్నాయి. ఒంటిమీద చీరలేని ఆమె సిగ్గుచూడు, కంటికి నిద్రేరాని వాడి జబ్బు చూడు, ఎందుకీ బ్రతుకులనే వాళ్ల బాధ చూడు, కళ్ళుంటే చూడు, ఒక్కసారి చూడు. జంత్ర సమ్మేళనం పాట తర్వాత ఒక్కసారి తారాస్థాయి దాకా వెళ్ళి హఠాత్తుగా ఆగిపోయింది. ధర్మం బాబు, రేడియో కాదు, నిజం మనిషి. అవతల బెంచి మీద కూర్చున్నవాణ్ణి అడుగుతున్నాడు. అతనెవరో నీడలో ఉన్నాడు. ఏమీ జవాబే ఇవ్వలేదు. ఒక్క పది పైసలు బాబు, కడుపు మండుతున్నది. ఆయన ఉలకడు పలకడు. కళ్ళు చీకిలించి చూస్తే నిద్రపోతున్నట్టు కనిపించాడు. మీ పేరు చెప్పుకుని టీ తాగుతాను బాబయ్య, మీ కాళ్ళట్టుకుంటాను. మాటలకి చేతలు సరిపోయాయి కాబోలు. అతను దిగ్గున లేచి, ఏంటయ్యా పది నిమిషాలు కూర్చునేవారు కదా, వెళ్ళు వెళ్ళు అన్నాడు. ఆకలి బాబు, రెండు రోజులైంది తిని. అతను కసురుకున్నాడు. రామదాసుకి ఒక్కసారి జ్ఞాపకం వచ్చింది. తనకి ఆకలి వేస్తోంది. తిని దగ్గరగా మూడు పూటలు కావస్తోంది. అతను లేచి బయటకొచ్చాడు. పంపు దగ్గర నీటిబొట్లు పడ్డం చూసి వెళ్ళినా అందులో నుంచి నీరు రాలేదు. పోనీలే, మరి నీళ్ళెక్కువ తాగితే ఏముంది, ఒంటికి మంచిది కాదు అనుకుని ఎదురుగా పోకోడీల దుకాణంలోకి చూశాడు. పోకోడీల వాసన ఒక్కసారి అతన్ని వ్యవసరుని చేసింది. అతని నోరూరింది. కాని ఒక్క పది పైసలు కూడా లేక అతను గడియారం వైపు మాత్రం చూసి, టైము ఎనిమిదికి దగ్గరవుతుండడం చూసి ఇంటివైపు నడిచాడు. అక్కడ కనీసం ఈ కంపు ధూళి ఉండవు. అతను పది అడుగులు వేశాడో లేదో శేఖరం ఎదురయ్యాడు సైకిల్ మీదొస్తూ. అరే రామం, ఏమైపోయావు? రోజంతా కనపడనేలేదు అంటూ సైకిల్ దిగి రామదాసు పక్కన నిలబడి సిగరెట్ వెలిగించాడు. ఏం ఏంటి సంగతి అన్నాడు ప్రయత్నించి రామదాసు. సాయంత్రం నుంచి పార్కులో కూర్చుని ఉండడం వల్ల మాట్లాడలేదు. ఇవాళ మా రేఖ పుట్టినరోజుకి నేను నిన్ను పిలవడం, నువ్వు వస్తానండం అన్నీ మరిచిపోయావా అన్నాడు కొంచెం కోపంగా శేఖరం. సారీ అన్నాడు రామదాసు పెదవులతోనే. అదంతా అతను మరిచిపోయిన మాట నిజమే, కాని అక్కడికి వెళ్లే ఉద్దేశం అతనికెప్పుడూ లేదు. రేఖ, పార్వతి హైస్కూల్ దాకా కలిసి చదువుకున్నారు. తాను శేఖరం ఇంటర్ దాకాను. అందుకని అతను తనని పిలవడం, కాని అక్కడికి వెళదామని అతనెప్పుడూ అనుకోలేదు. ఎలా వెళతాడు? తానంటే ఆ శరీరం ఒకటే కాదుగా, తానంటే ఈ బట్టలో అక్కడక్కడా చిరిగి మాసినవి, చింపిరిగా ఉన్న తల, లోతుకుపోయిన కళ్ళు. నీకోసమే వస్తున్నాను. ఎందుకని? ఇంటికి తీసుకుపోవడానికి. పార్వతికి జ్వరమంట, వెళితే తెలిసింది. కనీసం నువ్వు. అతనేదో అంటున్నాడు. సందర్భరహితంగా రామదాసుకి ఇందాక పార్కులో ఉన్న ముష్టివాళ్లపాట జ్ఞాపకం వచ్చింది. కవికి ఎంతిచ్చారో పదుల్లో ఉంటుంది, సంగీతం వాళ్ళకి వందల్లో ఉంటుంది, గాయకుడికి వేలల్లో. అందరూ కలిసి గుండెలు కరిగించే పాట తయారు చేశారు. ఈ రోజున వాళ్ళు ఎవడికైనా పైసా ఇచ్చారా? ఎలా ఇస్తారు? కార్లలో తిరిగే గాయకుడు మరి. పద అంటూ భుజం మీద చెయ్యి వేసి తోస్తున్నాడు శేఖరం. నీరసంగా ఉంది. ప్రతిఘటించాలనున్నా ఇప్పుడు కాదు శేఖరం అన్నాడు అడుగులు వేస్తూనే. మరెప్పుడు? రేఖ కనీసం నువ్వైనా రాకపోతే నన్ను గుమ్మం తొక్కనివ్వదు. అదెంత చెప్తే అంత నాన్నగారికి. రేఖకేమీ తెలీదు. ఆ సంగతి నాకు తెలీదు అంటూ నవ్వాడు శేఖరం. అదేదో అక్కడికొచ్చి చెప్పు, పద, వెనకాల కూర్చో, లేక రిక్షా పిలవనా? రామదాసు ఏమీ అనలేదు. అతను రేఖను గురించి ఆలోచిస్తున్నాడు. ఛీ, జన్మకు నీ ముఖం చూడను అని చేదరించుకున్న రేఖేనా? శేఖరం రిక్షాను పిలిచాడు. వద్దని రామదాసు సైకిల్ ఎక్కాడు. పది నిమిషాల్లో వాళ్ళింటికి చేరారు మిత్రులిద్దరూ. వెళ్లేసరికి గార్డెన్లో రేఖ కుక్కపిల్లతో ఆడుతోంది. పేము కుర్చీలో కూర్చుని వాళ్ళిద్దర్నీ చూడగానే లేచి, హల్లో రామం, ఎంతసేపు చూశాను మీకోసం అంది రేఖ. శేఖర్ లోపలికి వెళ్ళాడు. ఎందుకని అన్నాడు రామదాసు కావాలని కోపం తెచ్చుకున్నట్టు. నవ్వి, ఎందుకేమిటి, నా బర్త్డే జ్ఞాపకం లేదా అంది రేఖ పరీక్షగా అతని ముఖంలోకి చూస్తూ. ఉంది, కానీ రావాలనిపించలేదు అన్నాడు రామదాసు.
ఏం? నీకు తెలుసును. అతనికి దగ్గరగా వచ్చి నిలబడి, నాకు తెలుసు రామం, నిన్ను క్షమించమని అడగాలని చాలా ప్రయత్నించాను, నువ్వు మళ్ళీ కనపడలేదు అంది రేఖ నెమ్మదిగా. అలాగా అన్నాడు రామదాసు. అవును, అది ఆ రోజు నువ్వు మరిచిపోవాలి అంది రేఖ. ప్రయత్నిస్తాను, మరి వెళతాను. తెల్లబోయి భోజనం చేసి వెళ్ళు ప్లీజ్ అంది రేఖ. ఆకలిగా లేదు అన్నాడు రామదాసు. అది నిజమే. ఈ దీపాల కాంతిలో, ఈ చక్కటి ఇల్లు, ఖరీదైన బట్టల్లో పరిమళాల మధ్య పరిమళాలు వెదజల్లుతోన్న రేఖ అతని ఆకలిని పోగొట్టాయి. అలా కాదు రామం, ఈరోజు. ఆమె మరీ దగ్గరకొచ్చింది. అతను జరిగి వెళ్ళి మరో కుర్చీలో కూర్చున్నాడు. రేఖ, నన్ను పిలవాల్సిన అవసరం ఏమీ లేదు నీకు. నిజానికి పిలవకూడదు. నీ స్నేహితులు వేరు, నీ తరగతి వేరు అన్నాడు. రేఖ ఏదో అనబోయి రెండు గ్లాసులు పట్టుకొస్తున్న శేఖరాన్ని చూసి ఆగిపోయింది. లెమన్ జ్యూసు గ్లాసు రామదాస్కొకటిచ్చి రెండోది రేఖకి ఆఫర్ చేశాడు శేఖర్. వద్దులే, పది నిమిషాల్లో అన్నం తిందాం, నేను చూస్తాను అంటూ లోపలికి వెళ్ళింది రేఖ. రెండో గ్లాసు తాను తీసుకుని రామదాసుకి ఎదురుగా కూర్చుంటూ, ఏం రామం, రోజురోజుకి చిక్కిపోతున్నావు అన్నాడు శేఖరం. కొంచెం లెమన్ జ్యూస్ తాగి, చిక్కిపోక ఈ పరిస్థితుల్లో బలుస్తానా శేఖరం అన్నాడు రామదాసు. అడిగిందానికి సిగ్గుపడి, అవును అదంతా మరిచిపోయాను, మళ్ళీ ఏమి? ఏముంది, శిక్ష పడ్డాక ప్రతి వాడి దృష్టిలోనూ దోషినే కదా. గవర్నమెంట్ మాట సరే సరే, వాళ్ళింక ఉద్యోగం ఇవ్వరు. అవును అన్నాడు శేఖరం బాధగా. అవును అన్నాడు రామదాసు. అటు అమ్మ, ఆవిడికి జబ్బు, మనోవ్యాధి అనుకో, ఇరవై దాటాయి పార్వతికి. శేఖరం తల వంచుకుని, చూడు రామం, కష్టాలు కలకాలం ఉండిపోవు అని ఏదో ఇంకా చెప్పబోతుంటే తప్పకుండిపోతాయి. కలకాలం నిలిచేవి కష్టాలు మాత్రమే. అదీకాక ఈ ఉపన్యాసం ఇంతకుముందు విన్నాను అన్నాడు రామం. నీకు నచ్చజెప్పడం చాలా కష్టం రామం అన్నాడు విచారంగా శేఖర్. అవును, నాకు కొన్ని విషయాలు నచ్చవు. కానీ ఇందులో అమర్యాద ఏముందని? నాన్నగారికి నమ్మదగిన మనిషి కావాలి. నీకు చదువుంది, గుణం ఉంది, ఆయన నాతో లక్షసార్లు చెప్పారు. రామం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. కొంత ధైర్యం వచ్చినట్టు త్వర త్వరగా చెప్పసాగాడు శేఖరం. నువ్వు సరే అను, మీ అవస్థలన్నీ తీరిపోతాయి. కేవలం నీకు ఉపకారం చెయ్యాలని చెప్పడం లేదు. చూడు శేఖరం, నీకు మీ నాన్నగారికి నా కృతజ్ఞత. కాని ఈ విషయం ఇదివరకే చర్చించాం కదా, నన్ను బాధ పెట్టకు. కాదండం బావుండదు నాకు. రేఖ మెట్లు దిగొచ్చి పదండి అన్నం తిందాం అంది. రామం ఏదో అనబోయి శేఖర్ ముఖం చూసి ఇంట్లోకి నడిచాడు. రేఖ దారి చూపుతున్నట్టు ముందు నడిచింది. అతన్ని రక్షించడానికి అన్నట్టు శేఖరం వెనకాలొచ్చాడు. భోజనాల దగ్గర ఎవరూ మాట్లాడలేదు. రేఖ అతన్ని చాలాసార్లు గమనించినా అతను తలెత్తి ఆమెను చూడలేదు.
రామదాసు ఇంటికి చేరేసరికి అంతా చీకటిగా ఉంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు తమ ఇంటికి కరెంటు లేకుండా చేసి నెల రోజులైనా వీధి దీపం కొంత వెలుగునిస్తూనే ఉండేది రాత్రుళ్ళు. ఈరోజు అది వెలగడం లేదు. చీకట్లో తలుపు కొట్టగానే దానికదే తెరుచుకుంది. అవును, ఇక్కడ తలుపు వేసే అవసరం లేదు. గుమ్మం దాటేసరికి చాప మీద తల్లి పక్కన పడుకున్న పార్వతి లేచి కళ్ళు నులుముకుంటూ నువ్వా అన్నయ్యా అంది. మరెవరొస్తారు అన్నాడు మంచం మీద కూర్చుంటూ. నాలుగు మంచాల్లో అదొక్కటే ఉంది ఇంటి మగవాడి కోసం. ఇంటాయననుకున్నాను. రాత్రులు కూడా వస్తున్నాడా? నిన్న రాత్రొచ్చాడుగా, బాకీ ఉన్నాక రాకపోతాడా? ఈ సాయంత్రం అతని కొడుకొచ్చాడు. వాడా? ఎందుకు? మూర్ఖంగా ధ్వనించాయి అతని మాట అతనికే. డబ్బు కోసమట అంది పార్వతి లేచి నిలబడుతూ. పద, అన్నం తిందుగాని. నువ్వు తిన్నావా? నీ తర్వాత. అమ్మా, ఆకల్లేదట, రొట్టి కొని తెచ్చాను. డబ్బులెక్కడవి? ఎక్కడో పావలా దొరికిందిలే, పద. నేను తినొచ్చాను పార్వతి, నువ్వు తిను. వేషాలు వేయకన్నయ్యా, నాకు తెలుసు అంటూ పార్వతి అతన్ని వంటింటి వైపు లాగబోయింది. నిజమే, శేఖరం బలవంతాన లాక్కుని వెళ్ళాడు. తప్పక వెళ్లాల్సొచ్చింది మరి. పద, నువ్వు తిందుగాని. పొద్దుటే తింటాలే అంది దీపం వెలిగిస్తూ. కాదులే పద, లేకపోతే నాకు నిద్రరాదు. నీరసంగా వంటింటి వైపు రెండడుగులు వేసి, అన్నట్టు ఇంటర్నేషనల్ వాళ్ళు ఇంటర్వ్యూకి రమ్మని రాశారు, ఉత్తరం చూడు గూట్లో ఉంది అంది పార్వతి. ఆతురతతో ఉత్తరం చదివాడు. ఒక్క త్రుటి అతని ముఖంలో ఆశారేఖ తోచింది. ఎల్లుండే అన్నాడు ఉత్తరం అక్కడ పడేస్తూ. అవును అంది పార్వతి. ఆమె భోజనం చేసొచ్చి చాప మీద కూర్చుని ఎలా గడుస్తాయో మన రోజులు అంది. ఆశాజనకంగా ఏదైనా అనాలని అతనుకున్నా రామదాసు మాట్లాడలేదు. ఏమైనా ఆసుంటేగా. నాకు వంట బాగా వచ్చు కదా అంది పార్వతి హఠాత్తుగా. రాకేం ఏం అని అడిగాడు రామదాసు చొక్కా విప్పుకుంటూ. అవతల వీధిలో ఎవరింట్లోనో వంట మనిషి కావాలా అన్నాడు కోపంగా రామదాసు. ఆ, నలభై ఇస్తారట. తిండి పెట్టి తిండి పెట్టి చూడు పార్వతి, వంట నాకు వచ్చును, నాకిస్తారా పని? నీకా? ఆశ్చర్యపోయింది పార్వతి. ఏం, నువ్వు మగవాడివి, బిఏ పాసయ్యావు, నాన్నగారి ఆయన పేరెత్తకు, వంట మనిషి మాట ఎత్తకు. ఏం మరెలాగన్నయ్యా, అద్దె కొంతైనా ఇస్తేగాని వెళ్ళగొట్టేలా ఉన్నారు. అవునులే, ఇంటర్నేషనల్ పిలుపు ఏమవుతుందో చూద్దాంగా, నిద్రొస్తోంది పడుకో. దీపమార్పి నిద్రకి ఉపక్రమించబోయాడు రామదాసు. బయట మురుగు కాలువ కంపు కొడుతోంది. గాలి లేదు, చెమట పోస్తోంది. స్నానం చేసి ఉండాల్సింది.
ఎల్లుండి ఇంటర్నేషనల్ వాళ్ల ఇంటర్వ్యూ. ఈరోజు రేఖ తనకి క్షమాపణ చెప్పింది. రేపు ఇంటి అద్దెమాట చూడాలి. ఈరోజు భోజనానికి బియ్యం ఎలా వచ్చాయో పార్వతిని అడగలేదు. పార్వతికి నాన్న జ్ఞాపకం వచ్చాడు. గజిబిజిగా అతని తలనిండా ఆలోచనలు, లోపల ఈ బాధ, బయట ఆ బాధలు. రామదాసుగారు, వన్నెల రామదాసుగారు ఈ స్థితికి ఎందుకొచ్చారు? సరిగ్గా రెండు సంవత్సరాల క్రిందట ఈ ఊరిలో తమకిల్లుండేది స్వంతం. తాను కాలేజీలో చదివేవాడు. B A final year. Parvathi high school ఫైనల్లో చదివేది. అన్నం విషయంలో పిల్లలు సరిగ్గా తినరం తప్ప అమ్మకి బాధలేదు. ఆమె ఆనాడు సిల్కు చీరలు కట్టేది, నగలు పెట్టుకునేది. హఠాత్తుగా నాన్న పోయారు. రాబడి ఆగిపోయింది. కష్టాలు ప్రారంభమయ్యాయి. ఆయన వ్యాపారం పెద్దెత్తు మీదనే చేసినా పది సంవత్సరాల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదట. ఇల్లు, ఊళ్ళో మరొక సైటు వేలం వేస్తే సగానికి తక్కువగా బాకీ తీరిందట. ఊరి నిండా బాకీలు కొన్ని తీర్చాడు తను అభిమానం కొద్దీ, తమని దుర్భాషలాడుతుంటే వినలేక. ఆ తర్వాత తాను ఉద్యోగంలో చేరాడు. అంత కష్టం లేకుండానే దొరికింది ఒక పెద్ద కంపెనీలో క్యాషియర్గా. అమ్మ నగలమ్మి ఐదు వేలు ధరావతుగా కట్టాడు. అన్నీ కలిపి తన ఊళ్ళోనే నెలకి నాలుగు వందలు రాబడి బాగానే ఉండేది. మేనేజర్తో వచ్చింది పేచి. అదంతా ముగిశాక తెలిసింది. ఆ రోజు మామూలుగానే ఐదు వేల నాలుగు వందలు మేనేజర్ టేబుల్ మీద పెట్టి క్యాష్ బుక్ సంతకానికిచ్చి తాను ఇంటికి వెళ్ళాడు. శనివారం సాయంత్రం. మర్నాడు సెలవు ఆదివారం. సోమవారం సంక్రాంతి సెలవు. మంగళవారం ఆఫీసు తెరిచారు. తాను వెళ్లేసరికి డైరెక్టర్ పిలిచి శనివారం నాటి క్యాష్ ఏది అన్నాడు. తెల్లబోయి మేనేజర్ గారికి ఇచ్చానండి అన్నాడు తాను. క్యాష్ పెట్టే చిన్న పెట్టి తెరిచి చూపుతూ ఖాళీ పెట్టిచ్చావు అన్నాడు పెద్ద గొంతుతో మేనేజర్. కాదండి అన్నాడు తాను నీరసంగా. మిస్టర్, ఒక గంటలో డబ్బు ఎక్కడుంచావో తీసుకురాకపోతే పోలీసు రిపోర్ట్ ఇస్తాను అని డైరెక్టర్ తనని సాగనంపాడు. ఎక్కడి నుంచి తెస్తాడు డబ్బు? ఆఫీస్ నుంచి వెళ్ళనేలేదు. జరిగింది తనకి తెలుసు. మేనేజర్కి విరుద్ధంగా చెప్తే నమ్మేదెవరు? తనని పోలీసులు అరెస్టు చేసి తీసుకుపోయారు, చితక్కొట్టారు. తర్వాత ఎలాగో బెయిలు మీద విడుదల శేఖర్ ప్రయత్నంతో. అతనే ఒక లాయర్ని కుదర్చబోయాడు. వద్దని రామదాసు తన వాదన తానే చేశాడు. అనవసరంగా శేఖర్కి బాకీ పడ్డం ఇష్టం లేదతనికి. ధరావతు దానిమీద కొద్ది వడ్డీ పోయిన డబ్బుకి చాలా వరకు సరిపోవడం వల్ల ముద్దాయి రామదాసు వయసుని మనసులో ఉంచుకోవడం వల్ల అతన్ని దోషిగా నిర్ణయించినా ఒక్క నెల శిక్ష చాలునని కోర్టు అంది.
అలా జైలుకి వెళ్ళాడు రామదాసు. ఎల్లుండ ఏమవుతుంది? బయట వెన్నెలొచ్చింది. రాత్రి చల్లబడింది. అంతటా నిశ్శబ్దంగా ఉంది. కాని అతనిలో రొద, వేడి, చికాకు, ఆత్రం. ఈ ఉద్యోగము ఇతర ఉద్యోగాల్లాగానే రాకపోతే శేఖర్ని గాని మరెవరినీ గాని తాను యాచించదలుచుకోలేదు. మానం అభిమానం పోయాక ఎన్నొచ్చినా బ్రతుకి గౌరవమేమిటి? కాని చెల్లెలికి తిండి లేక, అమ్మకి మందులేక ఈ బ్రతుకేమిటి? అయినా ఎందుకు బ్రతికుండాలి? చాలా గట్టిగా వచ్చింది ఆలోచన. లేచి కూర్చుని మళ్ళీ ఆ మాటే అనుకున్నాడు. తాను ఎందుకు బ్రతికుండాలి? కాని ఈ ఇద్దరి మాట ఏమిటి? తాను బ్రతికుంటే ఏమవుతుంది? ఉండి సినిమా హాల్లో టిక్కెట్లమ్మి వాళ్ళకి వీళ్ళకి పద్దులు రాసి తాను ఐదో పదో తెచ్చినా ఏ మూలకది? ఇంతకన్నా ఏం దిగజారతారు వాళ్ళు? పోనీ పార్వతి వంట మనిషి అవుతుంది. అమ్మ కుంగి కృషించి ఏనాడో చచ్చిపోతుంది. అవన్నీ చచ్చిపోయాక తాను చూడనక్కర్లేదుగా. ఏంటన్నయ్యా అంది పార్వతి లేచి కూర్చుని. మళ్ళీ ఈ పరిసరాల్లోకొచ్చి ఏం లేదులే పడుకో అన్నాడు రామదాసు. మంచినీళ్ళు కావాలా? నేను తీసుకుంటాను, నిద్రపో. పార్వతి పడుకుంది. రేపటికి ఇది జ్ఞాపకమే ఉండదు ఆ పిల్లకి. జీవితము అంతే. ఆరు నెలల్లో తాను జ్ఞాపకం ఉండడు, నాన్నలాగా అప్పుల వాళ్ళకి తప్ప. నిశ్శబ్దంగా లేచి రామదాసు తలుపు తీసుకుని వీధిలోకొచ్చాడు. బయట వెన్నెల్లో ఊరంతా నిద్రపోతోంది. దూరంగా ఎక్కడో ఒక కుక్కరిచింది. పక్క వీధిలో లారీ కాబోలు రొద చేసుకుంటూ పోతోంది. రోడ్డు మీద క్షణం నిలబడి చుట్టూ చూసి నడక సాగించాడు. దీపాల వైపు నడిచాడు. అవన్నీ రాత్రి పగలు తెరిచుండే కాఫీ, టీ, సిగరెట్ల దుకాణాలు. దుకాణాల దాకా నడిచి ఒక దుకాణపు బెంచి మీద కూర్చున్నాడు. అవతల దుకాణం దగ్గర నలుగురైదుగురు పేక ఆడుకుంటున్నారు. రామదాస్ ఏమీ ఆలోచించడం లేదు. నిస్పృహ, ఏదో తపన అతన్ని లోలో మదిస్తున్నాయి. గోపి రాలేదేంరా అని పేకాట్లో ఒకడడిగాడు. నీకు తెలీదా అన్నాడు రెండోవాడు కొన్ని డబ్బులు మధ్యనున్న గుడ్డ మీద వేస్తూ. ఏంటి తెలియడం, వాడికేమన్నా అయిందా అన్నాడు మొదటివాడు. అవడమేంట్లే, వెళ్ళిపోయాడు. రామదాసు చాలా ఉత్సుకతతో వినసాగాడు. గోపియే? మరెవరు? సంధ్యాళ జ్వరంట, మర్నాటికి ఠా అంతే గురు. పాపం ఆడికేంలే, అదృష్టవంతుడు. వెంకులు ఈసురమని ఏడుస్తున్నది. మరో గొంతుక కలగజేసుకుని వెంకులకేంరా, అది ఏర్పాట్లు చేయనే చేసుకుంది అన్నాడు. తిప్పరా తమ్ముడు, రెండాసులురా. మరో పది నిమిషాలు ఆటలో గడిచిపోయాయి. మరెవ్వరూ గోపీ మాట తేలేదు. రామదాసుకెలాగో ఉంది. లేచి తొందరగా ఇంటికి సాగాడు. తనలో కెరటాల్లాగొస్తున్న ఆలోచనలు అతనికి కెరటాల్లాగే ఉన్నాయి కాని ఏమీ అర్థం కాలేదు. ఇంటికి చేరి తలుపు తీసుకుని మంచం మీద పడ్డాడు. నిద్రొస్తోంది. సరిగ్గా నిద్రపడుతుంటే శేఖరం వచ్చిన సంగతి పార్వతి ఎందుకు చెప్పలేదో అనుకున్నాడు.
తర్వాత గోపి ఎవరో అనిపించింది. అతనికి రూపకల్పన చేస్తుంటే నిద్రొచ్చేసింది. ఇంటర్నేషనల్ కంపెనీ ఇంటర్వ్యూకి రామదాసు ప్రత్యేకం తయారు కాలేదు. అది కూడా చిన్న గుమస్తా పని. లోక వ్యవహారాల మీద ఆసక్తి, వాటిని గురించిన జ్ఞానం కేవలం అనవసరం అని అతను అనుకున్నాడు. అదిగాక ఈ సంవత్సరం నుంచి ఉద్యోగాల కోసం వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూల్లో ఏమడుగుతారో అతనికి తెలిసింది. అందుకే ఉతికిన పంట్లం, చిరుగులు కొద్దిగా కుట్టిన బుషు షర్టు, హవాయి చెప్పులు వేసుకుని అతను బయలుదేరాడు. అన్నం తిని వెళ్ళు అంది తల్లి. అట్నుంచొస్తాగా అన్నాడు. పోనీ ఒక రూపాయి పట్టుకెళ్ళు, కాఫీ తాగు. మొన్ననే ఒకటో రెండో గిన్నెలు పది రూపాయలకి అమ్మారట ఆ బాపతు. అక్కర్లేదు, నీ ఇష్టం తల్లి నిర్లిప్తంగా అంది. ఆమె ఎలా జీవిస్తోందో అతనికి అంతుపట్టలేదు. ఉంటే కొంచెం అతి స్వల్పం తింటుంది. అది రోజుకొక్కసారి, లేకపోతే అది లేదు. ఒకప్పుడు బలవంతం చేసి తినిపించేది తన చేత పార్వతి చేతాను. వాళ్ళిద్దర్నీ ప్రాణప్రదంగా చూసుకునేది. ఇప్పుడిద్దర్నీ అతి నిర్లిప్తంగా చూస్తోంది. అతను గుమ్మం దిగబోతుంటే గ్లాసులో టీ తెచ్చి తాగి వెళ్ళన్నయ్యా అంది పార్వతి. ఎందుకమ్మా, ఆకలుంటేగా అంటూ గ్లాస్ తీసుకున్నాడు. మొన్న మొన్నటిదాకా సంసారం పచ్చపచ్చగా ఉన్నంతదాకా అతను ఆమె అదే పనిగా పోట్లాడుకునేవారు. ఇప్పుడు ఆమెని రామదాసు ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు. ప్రాణం పోయి తండ్రి, జీవనరాగం పోయి తల్లి ఈ పిల్లకి దూరం అయిపోయారు. ఆ రెండూ తానే మరి. అతని మార్పుని గమనించాడు గాని అదెప్పుడు ఎలాగా ఎందుకొచ్చిందో ఆలోచించలేదు. తనకెవరున్నారు మరి? తాను మగవాడు, పౌరుషంగా బ్రతకగలడు. కాని పార్వతీ ఆప్యాయత అతనికి కొంత శక్తినిచ్చింది. టీ తాగి బయటికి రాగానే స్కూటర్ మీద శేఖరం వచ్చి ఆగి, హల్లో రామం, నీకోసమే వస్తున్నాను అన్నాడు. ఏం అన్నాడు రామదాసు కొంచెం అనుమానంగా. ఊరికే ఫ్రెండ్స్ని చూసిపోవడం ఓ దురలవాటు నాకు. ఎక్కడికో బయలుదేరుతున్నట్టుందే. అవును, సాయంత్రం అటొస్తాలే అన్నాడు రామదాసు ఇబ్బందిగా. తాను ఎక్కడికి వెళుతోంది చెప్పకపోవడం శకునం మీద నమ్మకం కొద్దీ కాదు. అలాంటివెప్పుడో పోయాయి. కాని రాజశేఖరం వాళ్ల నాన్నగారు తనకి సహాయం చేయ చూడ్డం మానరు. అది తనకి పడదు. పద, డ్రాప్ చేస్తాను, కూర్చో అన్నాడు స్కూటర్ స్టార్ట్ చేసి శేఖరం. వద్దు, నడవాలనుంది. శేఖరం నవ్వి, నువ్వు అబద్ధాలాడ్డం మొదలుపెట్టావా అన్నాడు. ముఖం ఎర్రబడింది రామదాసుకి. అదేం కాదు అని పిలియన్ మీద కూర్చుని హాస్పిటల్ రోడ్లో వదిలే అన్నాడు. అక్కడి నుంచి తేలిగ్గా నడిచి వెళ్లొచ్చు. శేఖరం అతను చెప్పినట్టే చేసి తన దారిన వెళ్ళిపోయాడు.
కొంచెంసేపు అటు ఇటు తిరిగి ఇంటర్నేషనల్ వాళ్ల ఆఫీసు వెతికి పట్టి లోపలికి వెళ్ళాడు. పదకొండు దాటింది. హాల్లో గడియారం ప్రకారం పదకొండున్నరకి ఇంటర్వ్యూ. కానీ ఎవరూ క్యాండిడేట్లు వచ్చినట్టు లేదు. రిసెప్షన్లో చెప్పి ఒక కుర్చీలో కూర్చుని పిలుపు కోసం ఎదురు చూస్తున్నాడు రామదాసు. చల్లగా ఉంది లోపల. హాలుకి ఆనుకునున్న ఒక గది డైరెక్టర్ది, ఇంకొకటి మేనేజర్దీను. హాల్లో నలుగురు టేబుళ్ల దగ్గర కూర్చుని సీరియస్గా పనిచేస్తున్నారు. సరిగ్గా పదకొండున్నరకి పిలుపొచ్చి అతను మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. పేరు, క్వాలిఫికేషను అడిగి టైప్ చేయడం వచ్చినా అన్నాడు మేనేజర్. కొంచెం. తప్పులు లేకుండా కొట్టగలరా? మెల్లిగా, స్లోగా. ఇంగ్లీషు బాగా వచ్చా? వచ్చుననుకుంటాను. మీ ఇష్టం వచ్చిన విషయం మీద నాలుగు నిమిషాలు మాట్లాడండి. గడియారం వంక చూసి నిజం చెప్పడం గురించి మాట్లాడాడు రామదాసు. Good, very good. ఇంతకు ముందెక్కడైనా పనిచేశారా? గుండెల్లో రాయి పడింది రామదాసుకి. కానీ ఈ విషయం ఈ సమయంలోనే బయటికి రావడం మంచిది అనిపించింది. చేశాను. ఎక్కడా? చెప్పాడు రామదాసు. ఎన్నాళ్ళు? అది చెప్పాడు. ఎందుకు మానేశారు? కొంచెం ఆగి వాళ్లే తీసేశారు అన్నాడు తగ్గిన కంఠస్వరంతో. ఎందుకని? నా మీద అసత్య ఆరోపణ చేసి. ఏంటది? డబ్బు తీసుకున్నానని. ఎంత? ఐదు వేల చిల్లర. మీరు తీసుకున్నారా? లేదు. కేసు పెట్టారా? ఆ. ఏమైంది? శిక్ష పడింది. ఎంత? ఒక నెల. సింపుల్. కాదు, రెగరస్. ఫైను? రెండు వేలు. కట్టాలా? లేదు. ఏం? డబ్బు లేక. కడితే జైలుండేది కాదు. మేనేజరు నిమిషం అలాగే అతన్ని తేరిపారా చూసి, Mister Ramadasu, I am very sorry అన్నాడు. లేచి నిలబడి thanks అన్నాడు రామదాసు. రంగనాథం గారు ఈ మాట నాకు చెప్పలేదు అన్నాడు మేనేజరు. లెంపకాయ కొట్టినట్లయింది రామదాసుకి. అయితే ఆయనకి ఇంటర్వ్యూ విషయం తెలుసునన్నమాట. కోపంతో క్షణమాత్రం అతను కదలలేకపోయాడు. కానీ మిమ్మల్ని చూస్తే వేరుగా తోస్తోంది, అంతగా అబద్ధాలు చెప్పేలాగా లేరు. రామదాసు తలుపు వైపు నడిచాడు. Wait a minute. తలుపుకి అతనికి మధ్య నిలబడ్డాడు రామదాసు. రంగనాథం గారు సెక్యూరిటీ ఇస్తే మిమ్మల్ని తీసుకుంటాను. నో thanks అని మరో అడుగు వేశాడు రామదాసు. Why not? నా ఆత్మగౌరవం చావలేదు కనుక. మేనేజర్ లేచొచ్చి తలుపుకి అడ్డుగా నిలబడి, మీరు చాలా మొండివార్లా ఉన్నారు, మీ మీద సింపతి కలుగుతోంది అన్నాడు రామదాసుని పరీక్షగా చూస్తూ. మీ సింపతి అక్కర్లేదు నాకు. మరి ఎందుకొచ్చారు? పని చేయగలను, మెరిట్ చూసిస్తే ఉద్యోగం చేసేందుకు అన్నాడు రామదాసు. నవ్వి నిజంగా అన్నాడు మేనేజర్ కదలకుండానే. అబద్ధాలు చెప్పను నేను. ఆల్రైట్, ఇన్ని విషయాలు విరుద్ధంగా ఉన్నా మిమ్మల్ని తీసుకుంటాను. రేపొచ్చి జాయిన్ అవ్వండి.
ఆశ్చర్యపడి, నేను జైలుకు వెళ్ళానని మర్చిపోయారా అన్నాడు రామదాసు. లేదు, కానీ దోషులే జైలుకు వెళతారని, నిర్దోషులందరూ బయటే ఉంటారని అనుకునేంత అమాయకుణ్ణి కాదు. మీరేమంటారు? మీకు ధన్యవాదాలు చెప్పి కాదంటాను. ఈసారి మేనేజర్ చాలా ఆశ్చర్యపడ్డాడు. You mean you mean? అవును, నాకక్కర్లేద్ది ఉద్యోగం. కానీ ఒకరి సింపతి మీద ఒకరి సహాయంతోనూ బ్రతకడం నాకు నచ్చదు. ఆ రెండూ లేవు, నా నమ్మకం అంతే. అలాగా, నాకు విశ్వాసం లేదు. మేనేజర్ వెళ్లి కుర్చీలో కూర్చుని రెండు చేతుల్లోనూ తల పట్టుకుని నిష్క్రమిస్తున్న రామదాసుతో, మీరు పిచ్చి మొండి మనిషి అన్నాడు. కావచ్చు అని రామదాసు బయటకొచ్చి ఎవరి వంకా చూడకుండా ఇంటిదారి పట్టాడు. ఎండ తీవ్రంగా ఉంది. ఆకలి వేస్తోంది. అతనికి రంగనాథం మీద కోపంగా ఉంది. అతని మాట తెలిస్తే నోరు చేదెక్కుతోంది. అలసటగా ఉంది. కాని అతను నడక ఆపలేదు. దారిలో ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమోనని మాత్రం చూశాడు. దొరకలేదు. ఇంటికి చేరగానే దాహం మాట కూడా మరిచిపోయాడు. చిరిగిన చీర కుట్టుకుంటున్న పార్వతిని చూసి, ఇంటర్వ్యూ మాట వాళ్ళకెలా తెలిసింది అన్నాడు కోపంగా. ఎవరికన్నయ్యా అంది పార్వతి భయంగా. ఏమీ తెలియనట్టు మాట్లాడకు, శేఖరం చెప్పావు కదూ అన్నాడు రామదాసు రెట్టించి. నేను నేను అంటూ భయంగా ఒదిగి కూర్చుంది పార్వతి. అవును నువ్వే. కోపం అణుచుకోలేకపోయాడు రామదాసు. పార్వతిని బలంగా చెంపమీద కొట్టాడు. ఆమె రెండు చేతుల్లోనూ ముఖం దాచుకుంది. ఆమెని కొట్టడం కొత్త కాదతనికి, కాని అది పూర్వాశ్రమంలో. చేతుల్లో నుంచి తల బయటకు తీయలేదు పార్వతి. తల్లి గుమ్మంలో నిలబడి ఇదంతా చూస్తున్న విషయం అప్పటిదాకా అతను గమనించలేదు. తనకే అర్థం కానట్టు పార్వతిని కొట్టాను అని గొణిగాడు రామదాసు. తల్లి కళ్ళు నిప్పుల్లా ప్రజ్వలించాయి చాలా కాలం తర్వాత. అవును చూశాను అని ఇంకేమో అనబోయి ఉద్రేకంలో మాట్రాక జోగుతూ నిలబడింది. పార్వతీ అన్నాడు కదలకుండానే రామదాసు. పార్వతి పలకలేదు. దుఃఖంతో ఆమె చిక్కిన శరీరం కంపించడం కనిపించింది అతనికి, తల్లికి కూడా. తిండి పెట్టలేవు, తిననివ్వవు, నువ్వు కొట్టకేం చేస్తావు, నీ పౌరుషం అంతలోందేలే అంది తల్లి. అమ్మా అన్నాడు రామదాసు సగం కోపంతో సగం బాధతో. మళ్ళీ అనేదా, నన్ను కొట్టు అంది ఆమె ఉద్రేకంతో. ముఖంలో నెత్తురు లేదు రామదాసుకి. మాట్లాడ్డానికి గొంతు పెగల్లేదు. చచ్చిన ఆయన అదృష్టవంతుడు, బ్రతికి నేను రోజుకి పదిసార్లు చస్తున్నాన్రా. దీని ప్రాణం మీద కాక నాకింకేమీ లేదు. నువ్వు దీన్ని చంపేయ్, నా చావు దానికదే వస్తుంది, అదొకటే నాకు అదృష్టం. ఆమె అన్ని మాట్లాడి సంవత్సరం దాటింది. అలా మాట్లాడడం ఎన్నడూ లేదు. భగవంతుడా, నన్ను తీసుకుపో, మా ఇద్దర్నీ. ఆమె వెళ్ళి వంటింట్లో కూలబడింది. రామదాసు రెండు నిమిషాలు నిర్ఘాంతపోయి గోడ కానుకుని అలా నిలబడిపోయాడు. ఆ రెండు నిమిషాల్లో ఏం జరిగిందో అతనికి తెలీదు.
మంచం మీద కూర్చుని పార్వతి అని నెమ్మదిగా పిలిచాడు. ఎంతగానో ప్రయత్నించి చేతుల్లో నుంచి ముఖం తీసింది పార్వతి. ముఖం కన్నీళ్లతో తడిసిపోయి జుట్టు ముఖం నిండా అలుముకుంది. కళ్ళు రక్తంలా ఎర్రగా ఉన్నాయి. ఏమన్నయ్యా అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. నిన్ను కొట్టాను అన్నాడు రామదాసు. అతని గుండె గొంతుకులో అడ్డుపడింది. కన్నీళ్లతో అతనికి ఉపశమనం కలిగుండేది. కాని కన్నీళ్లు అతనికి రావు. పార్వతి ప్రయత్నం చేసి సర్దుకుని, నీ బాధ అమ్మ బాధ చూడలేకపోయినానయ్యా, మొన్న శేఖరంతో చెప్పాను అందుకు అంది అక్కడ ఆగిపోతూ. దుఃఖం ఆమెని మాట్లాడనివ్వలేదు. తప్పు పనిచేశాను పార్వతి, నిన్ను కొట్టాను అన్నాడు వేదనతో రామదాసు. పార్వతి మాట్లాడలేదు. కుట్టుపని మళ్లీ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తోందామె వణుకుతున్న చేతులతో. నాకన్నీ పోయాయి పార్వతి, కాని రెండు మాత్రం బ్రతికుండగా పోవు, నిజం చెప్తాను. ఒకరి దయ అక్కర్లేదు, అవే మిగిలాయి. పార్వతి, అవి కూడా పోతే ఎలాగమ్మా అన్నాడు ఆమె తలమీద చేయి వేస్తూ. మరి బ్రతకడం ఎలాగన్నయ్యా, ఇంటి ఖర్చులు ఎలాగా? అదే ఆలోచిస్తున్నట్టు ఆగిపోయి, కొంచెం మంచినీళ్ళియ్యమ్మా అన్నాడు రామదాసు. అతనికి హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. అందులో గోపి ఉన్నాడు. అతను చాలాసేపు అలా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత రెండు రోజులు రామదాసు చాలా విచిత్రంగా ప్రవర్తించాడు. అంటే అతని సంగతి తెలిసిన వాళ్ళకి విచిత్రం.